బాలుడు ఆదికి వివిధ కళలమీద ఎంతో ఆసక్తి. ఒకరోజు ఆదికి మట్టితో వినాయకుడిని చేయాలనే ఆలోచన వచ్చింది. చిన్న చేతులతోనే గణేశుని మూర్తి తయారు చేయాలని నిర్ణయించుకున్నాడు. ప్రేమతో, భక్తితో బొమ్మను అందంగా చేశాడు. గణేశ చతుర్థి వచ్చింది. ఆది ఆనందంతో వీధుల్లో జరిగే గణేశుని ఉత్సవాలకు తన చిన్న గణేశుణ్ణి తీసుకుని వెళ్ళాడు. ఆ ఆనందోత్సవాల్లో ఉన్న పెద్ద పెద్ద గణేశ విగ్రహాలను చూసి చిన్న పిల్లాడైనా ఆది నిరుత్సాహానికి గురై బాధపడుతూ ఉన్నాడు.
ఆ పెద్ద పెద్ద గణేశుల్ని చూసిన ఆదికి తన గణేశుడు ఇంకా చిన్నగా కనిపించి బాధపడ్డాడు. అంతలో అటుగా వెళుతున్న ఒక దుకాణదారుడువైన బ్రహ్మయ్య ఆదిని చూసి నవ్వుతూ ఇలా అన్నాడు. చూడు ఆది, భక్తి మరియు అందం అనేవి ఆకారమెంతుందో బట్టి ఉండవు. నీ గణేశుడు ఇక్కడ ఉన్న అన్ని గణేశుల కంటే అందంగా కళగా ఉన్నాడు. ఇలాంటి బుజ్జి గణేశుణ్ణి చూసినందుకు నిజంగా నాకు చాలా ఆనందంగా ఉంది అన్నాడు.
ఆది అది వినగానే అవును, నిజమే కదా అని తన గణేశుని వైపు చూశాడు. భక్తికి కళకు ఆకారం హంగులతో పనిలేదని తెలుసుకున్న ఆదికి ఈసారి తన గణేశుడు ఎంతో అందంగా, ప్రకాశవంతంగా కనిపించాడు. తన బుజ్జి గణేశుణ్ణి తీసుకుని ఆనందంతో ఆది ఇంటికి వెళ్ళి భక్తి శ్రద్ధలతో వినాయక చవితిని ఆనందంగా జరుపుకున్నాడు.